Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని స్కూల్లో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. చిన్నారులు కృష్ణులు గోపిక వేషధారణలో చూడముచ్చటగా కనిపించారు. కల్వకుర్తి పోలీస్ స్టేషన్ లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DSP Venkatareddy, CI Nagarjuna, SI Madhavareddy మరియు సిబ్బందితో కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పోలీస్ వారితో పాటు చిన్నారులు పాల్గొన్నారు. కడ్తాల్ మండల కేంద్రంలో పోచమ్మ తల్లి బోనాల ఉత్సవాల నిర్వాహకులు, డీసీసీ అధికార ప్రతినిధి, జిల్లా ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షుడు గూడూరు శ్రీనివాస్ రెడ్డి 50,000 విరాళం అందజేశారు. శుక్రవారం మండల కేంద్రంలోని ఆలయ నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోచమ్మ ఆలయ కమిటీ చైర్మన్ సత్యం యాదవ్ కు 50,000 చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మిక భక్తి భావనలతో సమాజంలో శాంతి నెలకొంటుందన్నారు. ప్రశాంతతకు నిలయంగా మారుతుందని పేర్కొన్నారు. భక్తితోనే ముక్తి లభిస్తుందని అన్నారు. బోనాల ఉత్సవాలను ప్రశాంతత వాతావరణంలో వైభవంగా జరపాలని సూచించారు. బోనాల ఉత్సవాలను జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోచమ్మ ఆలయ కమిటీ చైర్మన్ సత్యం యాదవ్, ఉత్సవ కమిటీ సభ్యులు మల్లేష్ గౌడ్, రామచందర్ నాయక్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు బిచ్చా నాయక్, నాయకులు భానుకిరణ్, ఆటోమొబైల్ శ్రీనివాస్ రెడ్డి, జంగయ్య, శ్రీకాంత్ యాదవ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశాలుందని ఐఎండీ తెలిపింది. ఇప్పటికే హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో వర్షం పడుతుంది. కరీంనగర్, జగిత్యాల, మహబూబాబాద్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఆదివారం కూడా ఈ 9 జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. Thanks for watching.